మహాగణుడును మహోన్నతుడును సర్వశక్తి గల దేవాది దేవుని నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క మరి ఉదయమున మనకు ధ్యానం చేసుకోవడానికి ఇచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుంటూ ఆయా దేశాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నటువంటి వారందరి కొరకు ప్రార్థిస్తుండగా అనేకమైన అద్భుతాలు సహోదరి సహోదరుల పట్ల జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈరోజు దేవుడు మహాఘనుడైనటువంటి దేవాది దేవుని యొక్క వాక్శక్తిని వాక్చాతుర్యాన్ని ధ్యానం చేయడానికి మాకు అనుగ్రహించిన ధ్యానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ధ్యానం చేస్తుండగా నీ కృప నీ ఆదరణ సన్నిధి కుమ్మరించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ప్ర ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగు ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్య నేరడు. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో తలుపు నీ ఎదుట నేను తీసి ఉంచున్నాను, దాని ఎవడును వెయ్యి నేరలేడు అని దేవుడు సెలవిస్తున్నాడు. వెయ్యలేడంట. ఎందుకంటే దేవుడు తెరిచినటువంటి తలుపులు ఎవరైనా నీకు హాని చెయ్యాలన్నా లేకపోతే నీకు నీ పట్ల ఏ విధమైనటువంటి వ్యతిరేకమైన భావము కలిగి ఉన్నటువంటి వారు ఎవరున్నా ఆయన తలుపు తీయగా ఎవ్వరు కూడా నీకు అడ్డము వచ్చినా ఎవరు కూడా ఏ విధమైన హాని చెయ్యలేరు. ఆయన తలుపు మూస్తే ఎవరు తీయలేరు, తెరిస్తే వెయ్య నేరరు. అంత గొప్ప సర్వశక్తి గలటువంటి శక్తివంతుడైన దేవాది దేవుని నీ యొక్క క్రియలు, నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు. నీ క్రియలు నీకు తెలుసు అంట దేవుడు. నువ్వే క్రియలు చేస్తున్నావో దేవుని పట్ల ఎట్లా నడుచుకుంటున్నావో సమస్తము దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త అని దేవుడు హెచ్చరికలు చేస్తున్నాడు. అలాగే ఒక్క విషయంలో నేను చదివిస్తున్నాను, మీరు అన్ని విషయంలో మితంగా ఉండి దేవునికి తోడుగా నిలబడండి. రెండవదిగా మహిమ గల దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారు కనుక ఆయన చూచుచున్న దేవుడు, ఆయన ఎప్పుడూ మీ కొరకు ఆలోచించి నడిపించే దేవుడు. ఒకవేళ మీరు భేద స్థితిలో ఉండి, చెప్పుకోలేని స్థితిలో ఉండి, మరి అన్నీ ఉండి మరి బాధల్లో పడిపోయి కష్టాల్లో పడి ఎవరు చే ఈరోజే మరణించాలని లేకపోతే అనేకమైన విధాలుగా మీరు బాధపడుతూ వీడియో వింటున్నారేమో చూస్తున్నారేమో, ఒక్కసారి ఆయన తట్టు తిరిగితే ఆయన డోర్లు తెరుస్తాడు. నీ సమస్యకు పరిష్కారం ఆయన చేస్తాడు. నీ యొక్క ప్రతి సమస్యను ప్రతి వేదనను శోధను కొట్టివేయడానికి ఆయన తలుపు తీసి ఉన్నాడు.
మీ హృదయం అనే తలుపు దగ్గర నిలిచి ఉన్నాడు. ఆయన తడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆ హృదయమైన తలుపు తెరువు, నీ హృదయంలోనికి ఆయన వచ్చేస్తాడు. వచ్చినప్పుడు అప్పుడు దేవుని యొక్క మహత్కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఆయన శక్తిని కూడా నువ్వు చూడగలుగుతావు. ఆయన అభిషేకాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆయన చేసే కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ఏ స్థితిలో పడి ఉన్నావో అది సమస్తము చేయగల సమర్థుడైన ఆ దేవునికి మహిమ కలిగేటట్టు ఆయన నీ పట్ల చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈరోజే ద్వారాలు తెరువు. ఈ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, నీ అభిషేకం, ఆయన అభిషేకం నీ మీద కుమ్మరిస్తబడుతున్నట్టు మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ ఆత్మ వారి మీద కుమ్మరించండి, నీ అభిషేకాన్ని కుమ్మరించండి, నీ ఆత్మను కుమ్మరించండి ప్రభు. పరిశుద్ధాత్మ వరము అభిషేకము వారి మీద నిజంగా ప్రభు అహరోను గడ్డ మీదుగా కారిన తైలాభిషేకం ఆనాడు సమూయేలు ప్రార్థించినప్పుడు దావీదుపై ప్రభు నాయన అభిషేకం దిగినట్టుగా ప్రభా అట్టి కృప దయచేయండి. అభిషేక తైలంతో నూనెతో నింపండి, వారి బుడ్డులు నింపండి ప్రభా, వారికి సహాయం చేయండి. కష్టాల్లో, బాధలు, వేదనలు, శోధనలని యేసు నామములో బంధించి, యేసు నామములో కాడి కట్లను తెంపివేసి ప్రతి అప్పులు కాడి విరగొట్టమని, శోధనలన్నీ తీసివేయని, వ్యతిరేకులందరూ, తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఏక మనస్సు ఏక హృదయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆదరించండి, ఆదుకొని సహాయం చేయండి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి కుటుంబంలో మీరు సహాయం చేయండి ప్రభా. వారి పట్ల మీ విడుదల ఇవ్వండి ప్రభా. నైనా సంవత్సర దయాకరటం దీవించి ఆశీర్వదించి మహిమని పొందుకోమని ప్రార్థన. వారి చదువులో జ్ఞానంలో దయచేయండి. అలాగే ఈరోజు అనేకమైన కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు రాజుల పట్ల లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మీరు జరిగించే దేవుడు ప్రభా. మీరు అద్భుతంగా వారికి జ్ఞానాన్నిచ్చి ప్రజలందరూ పరిపాలించే జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా మరి దాసులు దాసులు ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో వారి పట్ల మీరు సహాయం చేయండి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధిని కుమ్మరించి వారు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో మీరు తోడేయండి, నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కృప ఆదరించి కాపాడమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని, అభిషేకాన్ని వారి మీద ఉంచి నడిపింపజేయమని నా ప్రభును నా రక్షకుడైన పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థిస్తుండగా ఒక్కొక్కరిని తాకండి ప్రభు, ఒక్కొక్కరిని దర్శించండి. ఇటు కృపతో బలపరిచి సహాయం చేయమని, నీ కృపతో నింపమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి అనేక మందికి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచిది కదా, ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది కాబట్టి. ఆమేన్.